To Sakshi three T V news. Valmiki Boya న్యాయవాదుల ఆత్మీయ సమ్మేళనం కర్నూలు జిల్లా స్థానిక సూరజ్ గ్రాండ్ హోటల్లోని ఫంక్షన్ హాల్ నందు ఈ రోజు ఉదయం ఏపీ వాల్మీకి అడ్వకేట్స్ అసోసియేషన్ జేఏసీ ఆధ్వర్యంలో వాల్మీకి బోయ ప్రజాప్రతినిధుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెదేపా ఎమ్మెల్సీ బీటీ నాయుడు, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్, ఆదోని కూటమి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి, తెదేపా ఎంపీ అంబిక లక్ష్మీనారాయణలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆదోని కూటమి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మాట్లాడుతూ వాల్మీకి బోయలు ఎస్టీ రిజర్వేషన్ పునరుద్ధరణ కోసం చేపట్టాల్సిన కార్యాచరణపై పలు సూచనలను ఆయా న్యాయవాదులు తెలిపారు. అనంతరం బీటీ నాయుడు మాట్లాడుతూ గతంలో వాల్మీకులలో చైతన్యం తేవడం కోసం సింహ గర్జనలు చేశామని అన్నారు. అంతకుముందు వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్పించడంపై పలు బార్ అసోసియేషన్ల న్యాయవాదులు చర్చించారు. ఈ కార్యక్రమంలో కర్నూలు బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు నాగభూషణం, భాస్కర్ నాయుడు, వీరేష్, ఆనంద్, మద్దిలేటి స్వాములు, పలు బార్ల న్యాయవాదులు పాల్గొన్నారు.
రెండు ప్రభుత్వాలు, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ రెండు ప్రభుత్వాల యొక్క సహకారంతో వాల్మీకులు ఎస్టీలుగా చూసేటువంటి అవకాశాన్ని అతి తొందరగా తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ద్వారా అనేక మంది వక్తలందరూ కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తూ భవిష్యత్ కార్యాచరణ ఐక్యమత్యంగా వాల్మీకులందరూ కూడా కలిసిమెలిసి ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి తప్పకుండా ఎస్టీలుగా మనం గుర్తించేలాగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటట్టు ఆలోచనతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఈ యుద్ధం ఈ ఉద్యమానికి నాంది పలికే కోసం ప్రతి ఒక్కరు కూడా సన్నద్ధమై ఖచ్చితంగా వాల్మీకులు ఎస్టీలో కొనసాగించే దిశగా గతంలో ఉన్నటువంటి మా యొక్క ఎస్టీని పునరుద్ధరణ చేసి మమ్మల్ని మా యొక్క హక్కుని కాపాడాలని చెప్పి
ఉంది అని ఆయన హామీ ఇచ్చినారు. ధన్యవాదాలు. మేధావులందరూ కూడా తప్పనిసరిగా సహకరించాల్సిన అవసరం ఉంది. నంద్యాల విజయ్ కుమార్ గారు అన్నారు, పోవచ్చు, మనం ఏసీ రూమ్లో కూర్చుంటున్నాము, ఇక్కడ ఉన్నాము, చదువుకున్న వాళ్ళం కాబట్టి మనకు మన స్నేహితుల మధ్య మనం బతుకుతున్న పరిస్థితులు వివక్ష లేదు. వందకు వంద శాతం గ్రామాల్లో వివక్ష ఉంది. అత్యంత పేదవాడైనటువంటి వాల్మీకుల్ని నీచాతి నీచంగా చూస్తా ఉన్నారు. వాల్మీకుల్లే కాదు, అత్యంత పేద వెనకబడినటువంటి బీసీలందరినీ.
భవిష్యత్తులో రెండు ప్రభుత్వాలు, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ రెండు ప్రభుత్వాల యొక్క సహకారంతో వాల్మీకులు ఎస్టీలుగా చూసేటువంటి అవకాశాన్ని అతి తొందరగా తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ద్వారా అనేక మంది వక్తలందరూ కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తూ భవిష్యత్ కార్యాచరణ ఐక్యమత్యంగా వాల్మీకులందరూ కూడా కలిసిమెలిసి ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి తప్పకుండా ఎస్టీలుగా మనం గుర్తించేలాగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటట్టు ఆలోచనతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఈ యుద్ధం ఈ ఉద్యమానికి నాంది పలికే కోసం ప్రతి ఒక్కరు కూడా సన్నద్ధమై ఖచ్చితంగా వాల్మీకులు ఎస్టీలో కొనసాగించే దిశగా గతంలో ఉన్నటువంటి మా యొక్క ఎస్టీని పునరుద్ధరణ చేసి మమ్మల్ని మా యొక్క హక్కుని కాపాడాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని మేమందరూ కూడా ఈరోజు రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. సో ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి విధి విధానాల్ని, భవిష్యత్ కార్యాచరణ గురించి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకుని మేము మనం కూడా చర్చించడం జరుగుతా ఉంది. జై వాల్మీకి.
నా పేరు బిటి నాయుడు, ఎమ్మెల్సీ. ఈరోజు కర్నూలు నగరంలో వాల్మీకి న్యాయవాదుల జేఏసీ సమావేశం జరిగింది. ఈ యొక్క సమావేశానికి మేము మా అందరూ కూడా ముఖ్య అతిథులుగా హాజరైనాం. ఈ యొక్క సమావేశంలో కీలకంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటంటే, ఒకటి పన్నెండు రెండు వేల పదిహేడు నాడు ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వాల్మీకులను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాల్మీకులందరినీ ఎస్టీ జాబితాలో చేరుస్తూ అసెంబ్లీ తీర్మానం చేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వం దాన్ని పక్కన పెట్టి కేవలం నాలుగు జిల్లాలకే పరిమితం చేసింది. మళ్ళా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు, పైన మోడీ మోడీ గారు పీఎం అయినారు. దీనికి సంబంధించి న్యాయవాదులందరూ కూడా ఒకటే డిమాండ్ చేశారు. గతంలో ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి తీర్మానాన్ని బలపరుస్తూ గత ప్రభుత్వం చేసినటువంటి నాలుగు జిల్లాల పరిమితాన్ని తొలగించాలని, మరి ఈ ఎస్టీ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాల్మీకులందరినీ ఎస్టీ జాబితాలో చేర్చడానికి ముఖ్యమంత్రి గారిని కలవాలని, ప్రధానమంత్రి గారిని కలవాలని తీర్మానం చేయడం జరిగింది. దీని తదనంతరం కార్యాచరణ రూపొందించాలని కూడా వాళ్ళు ఈ జేఏసీలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాన్ని ప్రకారం త్వరలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని అడ్వకేట్ జేఏసీ తరఫున కలవబోతున్నామని మీ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులకు పేరు పేరు నా వందనాలు, శుభాభివందనాలు. గత డెబ్బై ఆరు సంవత్సరాలుగా వాల్మీకులు ఈరోజు వంచించబడుతున్నా ఉన్నారు. వారు గతం నుంచి కూడా వాల్మీకులను ప్రాంతీయ వ్యత్యాసం తొలగిస్తామని చెప్తూ ఈ రోజు వరకు కూడా మా యొక్క సమస్య ఎక్కడి గొంగలు అక్కడిగా ఉంది. కాబట్టి ఈ రోజున అడ్వకేట్ అందరు కూడా ఈరోజు ఈ సమస్య గురించి ఈరోజు ఇక్కడ ఒక తీర్మానం చేసి ఇక్కడ మమ్మల్ని అందరూ కూడా ముఖ్య అతిథులుగా పిలిచి ఆ సమస్యను ఏ రకంగా ప్రజలకు తీసుకెళ్ళి ఉద్యమాన్ని ఏ రకంగా రూపకల్పన చేయాలనేటువంటి విధి విధానం ఈరోజు రూపొందించడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో రేపు వాల్మీకులను మళ్ళీ ఎస్టీ ప్రాంతీయ వ్యత్యాసం తొలగించడానికి ఏ రకంగా ఉద్యమం చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి రేపు వాళ్ళందరూ కూడా ఏదైతే వాళ్ళు నిర్ణయం